బెంగళూరులో కాల్పులు కలకలం సృష్టించాయి. నగర శివార్లలోని కోగిలు జంక్షన్లో జరిగిన కాల్పుల్లో ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. టూ వీలర్పై వచ్చిన ఇద్దరు దుండగులు శ్రీనివాస్ అనే వ్యక్తిపై ఐదు రౌండ్ల కాల్పులు జరిపారు. తీవ్ర గాయాలైన శ్రీనివాస్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ కాల్పుల ఘటనలో శ్రీనివాస్ డ్రైవర్కు తీవ్రంగా గాయాలయ్యాయి. వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేస్తున్న శ్రీనివాస్ ఇటీవలే బీజేపీని వీడి కాంగ్రెస్ లో చేరారు. బెంగళూరులో కాల్పుల కలకలానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి కేశవ్ ఫోన్ లైన్ లో అందిస్తారు. కేశవ్.
ప్రతిభ, ఇది బెంగళూరు ఇప్పుడు ఒక రౌడీ ముక్కల అడ్డాగా మారిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మట్ట మధ్యాహ్నమే మొత్తం సుమారు వందల సంఖ్యలో రోడ్ల పైన జనాలు వెళ్తున్న సమయంలో ఒక ఏపీఎంసీ మార్కెట్ చైర్మన్ పైన కాల్పులు జరిగాయి. మొత్తం అంటే ఉన్నట్టుండి ఇద్దరు బైక్ రెండు బైకుల పైన వచ్చిన దుష్కర్మలు ఈ అతను శ్రీనివాస్ వస్తున్న కార్ పైన ఐదు రౌండ్ల కాల్పులు జరిపారు. దీంట్లో శ్రీనివాస్ కి విపరీతమైన గాయాలయ్యాయి. తర్వాత అతనితో పాటు ఉన్న డ్రైవర్ కూడా విపరీతమైన గాయాలయ్యాయి. దీంతో అతన్ని అక్కడే ఉన్నటువంటి కొలంబేషియా హాస్పిటల్ కి తీసుకు తీసుకువెళ్లి ఐసీయూలో పెట్టారు. ఇప్పుడు అతని పరిస్థితి కూడా ఆ కష్టంగా ఉంది అని చెప్పి మనకి వస్తున్న సమాచారం ప్రకారం అతని పరిస్థితి కష్టంగా ఉంది అని తెలిసి వస్తుంది. కానీ మొత్తం అంటే ఈ రోజు ఉన్నటువంటి మధ్యాహ్నం అతను ఆ ఇంటి నుంచి బయటికి వచ్చిన వెంటనే అతన్ని ఎక్కడ వెళ్తున్నాడు ఏంటి అనేది తెలుసుకున్న ఈ వీళ్ళు ఒక ముఠ ఇతన్ని వెంబడించింది. ఈ కోగిలే సర్కిల్లో ఆ బ్రిడ్జ్ కింద అతని కారు యూటర్న్ తీసుకుంటుంది. ఆ సమయంలోనే అతని పైన ఆ దాడి జరిగింది. ఈ దాడి అంటే ఇతను ఆ శ్రీనివాస్ ఇంతకు ముందు ఇతను ఒక రౌడీ షీటర్ గా కూడా బాగా అవుతుంది. కానీ ఇంతకు ముందు బీజేపీలో అక్కడ యలహంక ఎమ్మెల్యే విశ్వనాథ్ తో పాటే ఉండేవాడు. కేవలం ఒక ఒకటిన్నర నెలల క్రితం ఆ బీజేపీ విడి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి అతనికి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ post post కూడా వచ్చింది. కానీ ఈయనతో పాటు ఇతను ఇతనితో పాటు వీళ్ళ అన్న కూడా పాయిజన్ రామ అనే ఒక పెద్ద రౌడీ, అతను అతను తమ్ముడుగా ఉంటాడు ఇతను. కానీ వీళ్ళకి ఆ ఈ శ్రీనివాస్ తర్వాత శ్రీనివాస్ కి ఏదైనా వాళ్ళ గ్యాంగ్ వార్లా లేకపోతే వేరే పార్టీల నుంచి ఇతని పైన ఏమైనా అటాకులు జరిగాయనే దానిపైన పోలీసులు ఇది చేస్తున్నారు. కానీ ఇప్పటికే పోలీసులు అప్రమత్తమై మొత్తం ఆ రోడ్ లో ఉన్నటువంటి సీసీ కెమెరాలని మొత్తం పర్యవేక్షిస్తున్నారు. అంటే ఈ దుండుగులు వచ్చిన వెహికల్స్ అది ఎవరు ఏమి అనే దానిపైన నిఘా ఉంచారు. తర్వాత బెంగళూరు కమిషనర్ కూడా ఇప్పుడు స్పాట్ కి వచ్చి స్పాట్ మొత్తం చేసి తర్వాత ఈ మొత్తం ఈ ఘటన పైన ఏం జరిగింది అనే ఒక ఒక రిపోర్ట్ కావాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. కానీ మొత్తం ఈ రోజు బెంగళూరులో జరిగినటువంటి కలకలం అంటే ఈ పార్టీలు అంటే బీజేపీ కాంగ్రెస్ ల మధ్య జరిగిందా లేక ఈ రౌడీ షీటర్ల మధ్య జరిగిన కాల్పులు అనే దానిపైన ఇంకా సందేహం కలుగుతుంది.
Right, thank you Keshav.